అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. చాలా స్పష్టంగా ఇచ్చారు. ఆ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి ఆయన తర్వాత ఆ పార్టీలో ఉన్న చాలామంది ఈ మధ్యకాలంలో మితిమీరి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఎంత వస్తే అంత, అంతు చూస్తాం, సినిమా చూపిస్తాం, గొంతు కోసేస్తాం, మీ సంగతి చూస్తాం, ఇది వాళ్ళ భాష. ఇదే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. మీ రౌడీయిజం గూండాయిజం ఇక అయిపోయింది. మీ రౌడీయిజానికి గూండాయిజానికి నూకలు చెల్లిపోయినాయి, ఎవడు భయపడటానికి లేడు. మీరు పీకలు కోసేస్తామంటే చొక్కా గుండి ఉప్పదీసి చూపించడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. మళ్ళీ మీరు వస్తే కదా, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము వస్తే మీ అంతు చూస్తాం అంటున్నారు కదా. కానీ మీరు వస్తే కదా, మీరు వస్తే కదా ఏదన్నా జరిగేది. రాదు, రాకుండా చూసే బాధ్యత నాది. ఎట్లా వస్తారో మేము చూస్తాం. ఇది పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా స్ట్రైట్గా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి ఇచ్చినటువంటి వార్నింగ్. ఎందుకంటే ఇవాళ మీటింగ్లో చాలా చాలా విషయాలు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. దేవాదాయ భూములకు సంబంధించి ఏ విధంగా కబ్జాలు చేశారు, దేవుడి భూములు కబ్జా చేస్తే తరాలు తరాలు నాశనం అయిపోతాయని కూడా చెప్పారు ఆయన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన కావచ్చు, ఆయన పార్టీ నాయకులు ఇష్టారీతిన కబ్జాలు పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడ, అది దేవాదాయ భూమా, మనం చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బుగ్గమఠం భూములు కూడా కబ్జా చేశారని, అటవీ భూములు కబ్జా చేశారని, పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకా చాలామంది భూముల మీద కన్నేసి అది సామాన్యులదా, రైతులదా, ప్రైవేట్ భూముల, ప్రభుత్వ భూముల, దేవుడి భూముల ఏమీ లేదు, ఖాళీగా కనిపిస్తే చాలు, ఖాళీ జాగా కనిపిస్తే ఇష్టం వచ్చినట్టుగా కబ్జాలు చేసుకుంటూ పోయారు. ప్రతి సామాన్యుడిని, ప్రతి రైతుని, ప్రతి మహిళని, ప్రతి వర్గాన్ని కూడా భయపెట్టి పాలన చేశారు. కాబట్టే మీరు మీ పాలన అద్భుతంగా ఉంటే ప్రజలు మీకు 11 స్థానాలు ఎందుకు ఇస్తారు? ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇవాళ సమావేశంలో. మీ పాలన అద్భుతంగా ఉంటే, మీరు అద్భుతమైనటువంటి సంక్షేమ రాజ్యం అందించి ఉంటే, ప్రజలు సాటిస్ఫాక్టరీతో ఉంటే మీకు 11 స్థానాలకు ఎందుకు కూర్చోబెడతారు? 11 స్థానాలకే ఎందుకు పరిమితం చేస్తారు? ఎందుకంటే మీ పాలన పట్ల ప్రజలు పూర్తిగా వ్యతిరేక భావంతో ఉన్నారు, చీత్కరించుకున్నారు కాబట్టే మీకు 11 వదిలిపెట్టిన పరిస్థితి. ఇప్పుడు ఇంకా మీరు ఇంకా మితిమీరి మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఇష్టారీతిన భయపెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎవరూ భయపడటానికి సిద్ధంగా లేరు అనేది చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మీకు 151 స్థానాలు అద్భుతంగా వచ్చినప్పుడు నేను 2 చోట్ల ఓడిపోయాను. అలాంటి సందర్భంలోనే గట్టిగా నిలబడ్డాను, కలబడ్డాను, పోరాటం చేశాను, మీ పార్టీని అధపాతాళానికి తొక్కే ప్రయత్నం చేసేసాను.
ఇంకేం భయపడతాం? మళ్ళీ మీరు వస్తే కదా రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, రాష్ట్రం బాగుపడటం ముఖ్యం. ఒకవైపు రాజధాని నిర్మాణం జరుగుతుంది, ఒకవైపు పోలవరం నిర్మాణం జరుగుతుంది, ఒకవైపు ఉద్యోగాలు వస్తున్నాయి. మెగా డిఎస్సి అద్భుతంగా నిర్వహించామని nara lokesh చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు పెట్టుబడులు, పరిశ్రమలు వీటన్నిటి గురించి చెప్తా ఉన్నారు. రాష్ట్రం పురోగమిస్తోంది, అద్భుతంగా ముందుకు పోతా ఉంది. ఏ కార్యక్రమం చేపట్టినా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతోంది. తల్లికి వందనం గురించి ఇన్ని రోజులు మీరు మాట్లాడారు. తల్లికి వందనం అద్భుతంగా ఇంట్లో చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా తల్లికి వందనం డబ్బులు వస్తున్నాయి. 1వ తారీఖు పెన్షన్ వస్తుంది. 1వ తారీఖు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా నేరుగా క్షేత్రస్థాయిలో ఆ కుటుంబాలను కలిసి పెన్షన్ అందించి వాళ్ళ బాగోగులు తెలుసుకున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల్ని కలుస్తూ ఉన్నారు. సో ఈ మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే దీన్ని చూసి ఓర్వలేక, తట్టుకోలేక ఇంకా ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి ఏమీ లేదు అని అనిపించే మీరు ఇంకా చంపేస్తాం, అంతు చూస్తాం, మళ్ళీ మేమేం వస్తాం, సినిమా చూపిస్తాం, జగన్ 2.0 ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంత సీన్ లేదు, మీరు మళ్ళీ వచ్చే ప్రసక్తే లేదు, మళ్ళీ రానీయం అని చెప్పారు. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని ఎవరైనా సరే వేరు చేయాలని చూసినా వాళ్ళ వల్ల కాదు. మాలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము సర్దుకుపోతాం, మళ్ళీ మేము ఎప్పటికీ కలిసే ఉంటాం. ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు, రానీయను అని చెప్పి చెప్పడానికి రీజన్ ఏంటంటే ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు, ఆ రాక్షస పాలన నుంచి విముక్తి కోరుకున్నారు కాబట్టే కూటమికి అవకాశం ఇచ్చారు. కూటమి అద్భుతంగా పనిచేస్తుంది, మళ్ళీ మళ్ళీ కూటమి వస్తుంది, వైసీపీ రాదు అని కూడా చాలా స్పష్టంగా ఇవాల్టి సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పరిస్థితి ఉంది. నిజమేనండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మాటల్ని చాలా నిశితంగా పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ని వేరు చేసే పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కో సందర్భంలో పవన్ కళ్యాణ్తో మాట్లాడండి, పవన్ కళ్యాణ్కి ఏం కావాలి, పవన్ కళ్యాణ్ కూటమి నుంచి బయటకు రావాలి, వాళ్ళు కలిసి ఉన్నంతకాలం మనం రాష్ట్రంలో అధికారంలోకి రాలేము, పవన్ కళ్యాణ్ ఒక రక్షణ కవచంలా ఉన్నాడు ఈ ప్రభుత్వానికి, ఈ కూటమికి, అతన్ని వేరు చేస్తేనే చంద్రబాబు నుంచి మనం అధికారంలోకి రాగలం, లేదంటే అధికారంలోకి రావటం కల్లే అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. కాబట్టి కొంత పవన్ కళ్యాణ్తో రాయబారం నెరిపే ప్రయత్నం కూడా చేశారంట ఒక సందర్భంలో. కానీ అది వర్కౌట్ కాలేదు. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక రాష్ట్రానికి అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి చాలా బలంగా కోరుకుంటున్నారు. అందుకే అసెంబ్లీలో కూడా చాలా సందర్భాలు చెప్పారు, ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే, చంద్రబాబు గారు మరొక 2-3 పర్యాయాలు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి ఆంధ్రప్రదేశ్ కానీ నేను కోరుకుంటున్నానని చెప్పి చాలా స్పష్టంగా అసెంబ్లీ వేదికగానే ఆయన మాట్లాడారు. అంటే ఆయన రాష్ట్రం పట్ల ప్రేమ కలిగి ఉన్నారని చెప్పడానికి ఇది నిదర్శనం. రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి ఆయన బలంగా కోరుకుంటున్నడానికి ఇది నిదర్శనం అనమాట. నేను బలంగా పోరాటగలను, పవన్ కళ్యాణ్ చెప్పేది నేను చెప్తున్నా, నేను బలంగా పోరాటం చేయగలను, బలంగా నిలబడగలను. కానీ రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు పోవాలంటే అనుభవం కావాలి. రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలన చేసినటువంటి అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టే ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇక్కడ నా స్వార్థం లేదు. నా స్వార్థం అంటే ఎప్పుడు నేను గొడవలు పెట్టుకున్నాను, ఎప్పుడు నాకు ఏదో ఒక పదవులు కావాలి, నేనే ముఖ్యమంత్రి కావాలి ఇలా కోరుకునేవాడిని. కానీ నాకు నా పట్ల స్వార్థం లేదు, నా రాష్ట్రం పట్ల స్వార్థం ఉంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పకనే చెప్తున్నారు. సో డెఫినెట్గా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రైట్ హెచ్చరిక జారీ చేసిన పరిస్థితుంది. మీరు ఎంత రౌడీయిజం చేసినా, గూండాయిజం చేసినా మీ చాప్టర్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మీ రౌడీయిజాన్ని ప్రజలు స్వాగతించరు. మళ్ళీ మీ రౌడీయిజాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కోరుకోరు ప్రజలు. ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. అన్ని రంగాల్లో స్పష్టత కనిపిస్తోంది. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమితో కట్టుబడి ఉన్నారు, కూటమిలోనే కొనసాగుతారు. డెఫినెట్గా వచ్చేసారి కూటమి కోసం అద్భుతంగా పనిచేస్తాను, కూటమిని మళ్ళీ నిలబెట్టే బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, ఏమనుకుంటున్నారు మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటలకు సంబంధించి? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.